హాయ్ అండి, పదిహేను నిమిషాల్లో మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను వితౌట్ పైపింగ్. పైపింగ్ కోసం సపరేట్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టాను, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎవరైనా కటింగ్ చూడకపోతే కింద నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అంతా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. నేను చెప్పినట్టు కటింగ్ చేసి నేను చెప్పినట్టు కుట్టి నాకైతే కామెంట్ చేసి చూడండి, ఖచ్చితంగా వస్తుందండి, అంత బాగా వస్తుంది అనమాట. నెక్ దగ్గర మాత్రం నేను పైపింగ్ తర్వాత వీడియోలో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నాకైతే హ్యాండ్కి ఇక్కడ బార్డర్ వచ్చిందండి, అందుకని దీనిపైన లైనింగ్ పెట్టేసుకుని ఒక కుట్టు వేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. అసలు తిప్పడం అంటే ఏంటక్క అని అడిగారు, ఇదే తిప్పడం అంటే. మీరు పైపింగ్ వేసుకోవాలనుకోండి, కింద ఒరిజినల్ క్లాత్కి పైన లైనింగ్ క్లాత్కి మధ్యలో ఒక పైపింగ్ పెట్టేసుకుని కుట్టేసుకుంటే మధ్యలో పైపింగ్ వచ్చేస్తుంది. సో వాళ్ళు పైపింగ్ వేయమని చెప్పలేదు కాబట్టి నేను ఇలాగ టర్న్ చేసేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ చేతితో అద్దుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి కొంచెం క్లాత్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక సైడ్కి యాడ్ చేయాలి కదా కొంచెం క్లాత్ని. ఇక్కడ కట్ చేసిన పీస్నే ఇక్కడ కలుపుకుని కుట్టేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇది కూడా అంతే, ఈ పైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూసారు కదా. ఈ పైన పెట్టేసుకుని ఒక కుట్టు వేసుకుని వెళ్ళిపోండి. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలి. మీరు ఎక్కడైతే జాయిన్ చేశారో అక్కడ టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతేనండి.
ఇలా మొత్తం కూడా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈ రెండు కూడా మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్లో మార్కింగ్ వేసుకుని పెట్టుకుంటాం కదా, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకున్నాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండవ షేప్ బెల్ట్. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా పదిహేను నిమిషాలు లైనింగ్ బ్లౌజ్ కుట్టడం వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతేనండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మూడో డాట్ వచ్చేసి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్కి తిన్నగా రావాలి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళకి బాగా కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేదే కాజా పట్టి వైపుకి, కాజా పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి, పైన లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ని పాదం వైపు పెట్టుకోవాలి. టూ లేయర్స్ పెట్టేసుకోండి. ఒక లేయర్ అయితే లైనింగ్ ఉంటుంది, ఇంకొక లేయర్ ఉంటే లైనింగ్ ఉంటుంది, లేదంటే వేరే క్లాత్ ఏదైనా. ఖచ్చితంగా రెండు లేయర్స్ అయితే ఉండాలి లైనింగ్ క్లాత్. నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూసారా అలాగా. తర్వాత వచ్చేసి రెండోదండి, రెండోది కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా అలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఒకటేమో ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది పెడితే ఇంకోటి వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టుకోవాలి. అలాగా రెండు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ ఒకటేమో అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకోవాలి, ఇంకోటి వచ్చేసి పైన వస్తుంది అనమాట. మీరు ఎలాగ కుట్టినా పర్లేదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ముందు మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా రెడీ చేసుకున్నాం కదా, అందుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
మొత్తం అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండోది వచ్చేసి కూడా అంతే, దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ మొత్తం కూడా పైనుంచి వచ్చింది చూసారు, ఈసారి అలా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎడమ చేతి వైపుకి కాజా పట్టి అండి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి. ఓకేనా? దీనికోసం మూడించులు వెడల్పుతోటి కాజా పట్టి కోసం మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనిపైన పెట్టేసుకోండి. మూడించులు వెడల్పు చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మూడించులు వెడల్పు ఉంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను చూసారా, అలా మొత్తం కూడా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా అడుగు భాగంలో పెట్టేసేయండి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి స్టార్టింగ్లో, ఎందుకంటే షేప్ బెల్ట్ ఆల్రెడీ కుట్టేసాం కదా అందుకుని. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ మూడు ఇంచులంతా కూడా ఒకటిన్నర ఇంచులు అయితే అయిపోవాలండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే అంతే అవుతుంది అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోని మళ్ళీ మన వైపుకి తిరిగేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి, అంటే కాజా పట్టి మీద ఒక పట్టి పెట్టుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదా. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. చూసుకున్న తర్వాత మాత్రమే మనం ఉక్సు పట్టి కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. పైనుంచి కుడుతున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెడుతున్నానండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది. ఈ ఒకటిన్నర ఇంచులంతా కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోయేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. బయట ఏం కనిపించకూడదు, ఎందుకంటే ఉక్సు పట్టి కదా, ఏం కనిపించకూడదు అనమాట. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా వచ్చేసింది, ఏం ఎక్కువ రాలేదు, జస్ట్ ఒక గీత అంతా అంతే, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్స్ అండి. షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి, షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కింద నుంచి ఇలాగా ఇలా చూడండి, కింద నుంచి క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కిందకి దిగుతుంది కదా మన డాట్లు వేసినప్పుడు మంచి నీట్గా రావడానికి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఈ కూర ఉన్న క్లాత్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి నడుము దగ్గర పట్టి అతకాలన్నమాట. నడుము దగ్గర పట్టి అతకడానికి ఈ పైన పెట్టేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యా మనకి నడుము లూజ్కి ఒక మార్కింగ్ వేసేసేయండి. నడుము లూజ్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి అంతా కూడాని. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసి పైపింగ్ వేద్దాము. పైపింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఓకేనా? పైపింగ్ అయితే ఇప్పుడు చూపించను, లెంత్ అయిపోతుంది. స్ట్రైట్గా స్టిచ్ వేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అంతే, స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనం కరెక్ట్గా మిడిల్ ఒక చిన్న టక్ ఇస్తాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి రావాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్కి వెళ్ళాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ మన వైపుకి, ఇటువైపు మన వైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. మిడిల్లో కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా పాదం ఇంచి డిఫరెన్స్ ఉండాలండి, ఖచ్చితంగా పాదం ఇంచి అంత డిఫరెన్స్ ఉండాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. Hand loose first, hand loose తర్వాత arm loose, arm loose, arm loose కూడా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలాగా చూసుకోవాలన్నమాట మీరు కరెక్ట్గా. ఓకేనా? ఇలా చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలా కలిపేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్ అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఇంకో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకో ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. ఇది కూడా అయిపోయింది. కార్నర్కి ఒక కుట్టు వేసేసేయండి. కార్నర్కి బాగా కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకోవాలి ఇలాగా ఇలాగా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా same hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose, నడుము లూజు. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్ట్రేట్గా. తర్వాత ఇంకొక స్టిచ్ చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఒక కుట్టు వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. ఒక కుట్టు వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఫినిషింగ్ కూడా అంతే బాగా వస్తుంది. చూడండి మంచిగా కర్వ్, హ్యాండ్ కర్వ్ అంతా బాగా తిరిగింది. మంచి ప్లస్ గుర్తు కూడా వస్తుంది. ప్లస్ గుర్తు రాకపోతే బ్లౌజ్ ఫిట్టింగ్ రాదా అని కాదు, ఎవరైనా సీనియర్స్ చూస్తే అబ్బా చాలా బాగా కుట్టారు అని ఉంటుందన్నమాట. అలా ఉంటుంది ఫినిషింగ్. మీ ఫినిషింగ్ చూసిన తర్వాత అసలు కొత్త వారు కుట్టారా అని డౌట్ వస్తుంది అనమాట. అంత బాగా కుట్టాలి. చూడండి మొత్తం మీద అయితే అతుకులు పడినా కూడా మంచిగా వచ్చేసింది.
చూడండి, ప్లస్ గుర్తు అవంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నేను ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నేను పైపింగ్ మళ్ళీ వీడియోలో చూపిస్తాను, మంచి నీట్గా చూపిస్తాను. ఓకేనా? Thank you for watching.